హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నా గొంతు అయితే మొత్తం గగ్గురిపోయింది, ఎందుకంటే చాలా ఫీవర్ అండ్ కోల్డ్ ఉంది. బట్ స్టిల్ సో నేను ఎవ్రీ ఇయర్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వినాయకుడిని అయితే రెడీ చేస్తాను కదా, ఎవ్రీ ఇయర్ ఇలాగే అనమాట. లాస్ట్ ఇయర్ ఇంకా ప్రెగ్నెన్సీతో ఉండడం వల్ల నేను చేయలేదు, బట్ ఈ ఇయర్ మాత్రం చేస్తున్నాను. సో ఏదైతే వినాయకుడు ఉన్నాడో ఆ వినాయకుడిని హైలైట్ చేస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ నాకు ఇలా చేయడం అంటే ఎంత ఇష్టం అంటే, సో మెటీరియల్ అంతా కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా తెచ్చేస్తారు. సో ఉన్నదాన్ని నేను హైలైట్ చేద్దాము అనేసి అనుకుంటాను అనమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేద్దాం అనుకుంటాము. ఈసారి ఏంటంటే పంచ కూడా కట్టేసి దాని తర్వాత జ్యువెలరీ ఇదంతా హైలైట్ చేసి చక్కగా మంచిగా నీట్గా రెడీ చేయాలి అని అయితే ఫుల్గా ఎక్స్పెక్టేషన్స్ అయితే డిసైడ్ అయ్యి అయితే వచ్చిన అనమాట. సో ఇంకా let's see ఎట్లా చేస్తానో ఏంటో అవన్నీ చూద్దాము. సో మా ఇంట్లో వినాయకుడు అయితే ఆల్రెడీ రెడీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇది రేపు అయితే పెట్టాలి కదా మనము, వినాయక చవితి అయితే మనకి రేపే ఉంది. సో నైట్ అంతా చేసేస్తే మార్నింగ్ కల్లా డ్రై అయిపోతుంది. I mean evening కూర్చోబెడతాం కదా, సో ఆ టైం కల్లా మొత్తం పర్ఫెక్ట్గా అయిపోతుంది అనేసి అనుకుంటున్నాను. నా గొంతంతా ఇట్లా డబల్ డబల్ వస్తుంది, ప్లీజ్ ఏమనుకోకండి. చాలా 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 సఫర్ అవుతున్నాను దీనివల్ల. అసలు ఫీవర్, కాఫ్, కోల్డ్ ఇదంతా ఏమీ తగ్గట్లేదు. ఇంకేం చేయలేం కదా. సో ఈ ఒక్క వీడియోకి వాయిస్ అయితే మొత్తము కొంచెం అడ్జస్ట్ అయితే అయిపోయింది. సో ఏవైతే ఎక్స్ట్రా కుందన్స్, స్టోన్స్ అవన్నీ ఉంటాయో సో అవన్నీ ఈ విధంగా అయితే అంటించేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో మీరు వినాయకుడిని కొంటారో లేకపోతే చేస్తారో, ఎలా చేస్తారో ఏంటో, కొన్నాక కూడా డెకరేషన్ ఇలా చేస్తారా లేదా అవన్నీ కూడా ఒకసారి కింద కమెంట్స్లో కామెంట్ చేయండి. సో మొత్తం మనకి వినాయకుడు అయితే ఎలా ఉంది, ఎవ్రీ ఇయర్ అయితే ఇదే సైజు. వీళ్ళు ఏంటంటే ఎప్పుడు చూసినా కూర్చోబెట్టిన వినాయకుడు తెస్తారు, ఒక్కసారి కూడా అంటే సేమ్ ఇదే పోజ్లో ఉన్న వినాయకుడిని తీసుకొస్తారు, ఇంకా వేరే పోజ్లో ఏవి మార్చారనమాట. నేను అదే అంటాను, ఎప్పుడు ఇదే పోజ్ తీసుకొస్తానంటే మాకు ఇదే నచ్చుతుంది వదిన అనేసి అంటారు. సరేలే ఇంకా మీరు కదా పూజ చేసుకునేది, మీకు నచ్చితే చాలులే. ఎటు తిరిగి ఫైనల్లీ నేనైతే హైలైట్ చేయడానికి నేను ఉన్నాను కదా, ఏ వినాయకుడు అయితే ఏంటి అనేసి అంటాను అనమాట. సో ఈ విధంగా నేనైతే ఇంకా ప్రతిదీ కూడా కొంచెం దగ్గరుండి ఫస్ట్ అన్నీ ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది, ముందు మెటీరియల్ ఎంత ఉంది అదంతా సెట్ చేసుకుంటాను. యాక్చువల్గా మనము ఆల్రెడీ స్టోన్స్ కుందన్స్ పెట్టిన కొన్ని కొన్ని ఉంటే అది మనకి ఇంకెక్కువ కాస్ట్, మినిమం దగ్గర దగ్గర ఒక 8,000 to 10,000 చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. బట్ అలా కాకుండా ఇలా మనము ఒక 3-4 థౌసండ్ పెట్టి తెచ్చుకుంటే మనం వాళ్ళకి 10,000 ఏదైతే ఇస్తున్నామో దానికన్నా ఎక్కువ గ్రాండ్గా చేసుకోవచ్చు అన్నది నా ఫీలింగ్ అనమాట. సో అందుకోసం మేము ఎక్కువ ఇలాగే ప్రిఫర్ చేస్తాము. అండ్ ఇంకా బొట్టు తొండము ఏదైతే ఉందో అదంతా కూడా సేమ్ యాజ్ it is కొంచెం ఎక్కడెక్కడ హైలైటింగ్ ఉన్నాయో అక్కడక్కడ కొంచెం పెద్ద పెద్దవి పెడతాము. ఇంకా మిగిలిన చోటంతా కూడా చిన్నవి సెట్ చేస్తామన్నమాట. కానీ నేను ఏం చెప్తానంటే మనకి మెయిన్గా కొంచెం పెద్ద పెద్దవి తెస్తే అవి ఏంటంటే కొంచెం కొట్టొచ్చినట్టు అట్రాక్టివ్గా కనిపిస్తాయి. మనం ఈ చిన్న చిన్నవి మనకి ఎక్కువ టైం పడుతుంది, యాజ్ వెల్ యాజ్ అంత అట్రాక్టివ్గా కనిపించవు. అఫ్కోర్స్ నీట్ వర్క్ నీట్గా కనిపించినా కూడా మనకి కొట్టొచ్చినట్టు కనిపించవు.
ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ ఎలా ఉండాలి, మనకి కొంచెం ఆ డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ మనం ఏది పెడుతున్నామో ఏది చేసామో అదంతా కూడా క్లియర్గా తెలియాలి. అండ్ దాని కలర్ కూడా తెలియాలి కదా. సో అట్లా కొంచెం పెద్ద పెద్దవి ఉంటే బాగుంటుంది. బట్ ఈసారి కూడా నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంకా చిన్నవి అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా యాక్చువల్గా లైవ్ ఇదంతా అయితే నేను అప్పుడే పోస్ట్ చేశాను. వీడియో మాత్రం చాలా లేట్గా రిలీజ్ అవుతుంది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా మా ఇంటి దగ్గర వినాయకుడు మొన్న 15 డేస్కి వెళ్ళిపోయాడు అనమాట. సో అవన్నీ అయిపోయాక నేను ఇంకా ఒక్కొక్క వీడియో అయితే రిలీజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. అందుకోసం కొంచెం వీడియోస్ అనేవి లేట్ అయితే వస్తున్నాయి. అందులో ఇంకా నేను కూడా ఈ 10 డేస్ కూడా మొత్తం వినాయకుడి దగ్గర కొంచెం ఇంకొన్ని బిజీ షెడ్యూల్స్ అవి అయిపోయినాయి. అవి అయిపోయాక ఇప్పుడు మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. సో అంతా కొంచెం గజిబిజి గజిబిజిగా ఉందన్నమాట షెడ్యూల్ అంతా. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా నాకు మాత్రం వీడియోస్ ఏవైతే నేను వీడియో షూట్ చేసుకున్నానో అవన్నీ అయితే నేను ఇంకా అప్లోడ్ చేయక తప్పదు కదా. సో లేట్ అయినా సరే అప్లోడ్ అయితే చేస్తాను. యాక్చువల్గా వినాయకుడికి మొత్తం అందం ఎక్కడ వచ్చిందంటే ఈ పీకాక్ ఫెదర్వి ఉన్నాయి కదా ప్యాచెస్, దానివల్ల వచ్చింది అనేసి నా ఫీలింగ్. ఇంకా దీనికన్నా రియల్ పీకాక్ ఫెదర్ పెడితే ఇంకా చాలా బాగుంటుండే కదా. సర్లే పోనీ ఏం చేస్తాం, ఒక ఆర్టిస్ట్ వర్క్ ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఎలాంటి మెటీరియల్ ఉన్నా సరే దాన్ని మనం పర్ఫెక్ట్గా చేసినామా లేదా, అందంగా చేసినామా లేదా, ఇదే కదా ఆర్టిస్ట్కి ఉండాల్సిన లక్షణం. సో అది మనకు పుష్కలంగా ఉంది అని నా ఫీలింగ్ అనమాట. సో పర్లేదు, ఎటు తిరిగి ఫైనల్గా మంచిగా అవుట్పుట్ అయితే ఇవ్వాలి అనేసి అనుకుంటున్నాను. సో యాక్చువల్గా ఇదంతా కూడా లైవ్ అయితే పెట్టినాను కదా, లైవ్ చాలామంది అయితే చూసారు అండ్ నన్ను చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా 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 thank you so much. యాక్చువల్గా హ్యాండ్స్, తొండము, బొట్టు అన్నీ కూడా చాలా చిన్నగా ఉన్నాయి. సో ఇంకా పంచ కూడా నేనైతే కట్టేసినాను అనమాట. ఈ పంచ ఏంటంటే మనకి నార్మల్గా కట్టడానికి ఎటు కూడా ప్లేస్ లేదు, జస్ట్ కుచ్చులు పెట్టేసి అలా సెట్ చేసి స్టాప్లర్తోని స్టాపులు చేశాను. ఆ స్టాపులు చేయడం కూడా సోఫాకి ఆ కొంచెం క్లాత్ ఉంది కదా, సో దానికి అలా స్టాపులు చేశాను కాబట్టి సరిపోయింది. అండ్ ఈ బార్డర్ కూడా సపరేట్గా తెచ్చిరనమాట. సో జస్ట్ స్టాప్లర్తోనే అలా స్టాపులు చేసినాను. అలాగే నడుము కూడా పెడదాం అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే ముందు కుచ్చులు కూడా చాలా ఇంపార్టెంట్ కదా వినాయకుడికి. సో అందుకోసం ఇంకా కుచ్చులు కూడా పెట్టాలి అనేసి అనుకుంటున్నాను. సో చూద్దాం ఇంకా కుచ్చులు పెట్టినాక ఎట్లుంటాడో ఏందో. మామూలుగా అయితే ఇప్పుడు ఇది పెట్టినాక కొంచెం చాలా హ్యాపీగా అందంగా అనిపిస్తుంది అనమాట. నాకు ఇది చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో నాకు ఒక ఫీలింగ్ కలిగింది. అదేంటంటే నేను ఇప్పుడు ఇలా పెయింట్ వేస్తున్నాను కదా, సో దానికన్నా ముందు పంచగట్టేటప్పుడు స్టాప్లతో స్టాపులు చేసినాను. సో వినాయకుడికి మనము ఒక మనిషి లైక్ టచ్ చేస్తే ఎట్లా లోపలికి తీసుకుంటారో సేమ్ అలా అనిపించింది అనమాట. అంటే ఇంకా నేను మేబీ నేను స్టాపులు చేస్తున్నానేమో అందుకోసం అట్లా తీసుకున్నట్టు అనిపించింది. బట్ ఇంకేం చేస్తాం, అది కూడా ఒక మంచి శుభశకునం కదా. అంటే రియల్గా వినాయకుడు లెగ్ లోపల లాక్కుంటున్నట్టు అనిపించింది. ఎంత హ్యాపీ అనిపించింది అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో ఒక 4 డేస్ మాత్రం ఆ ఫీలింగ్ అసలు పోలేదు. ఇంకా బోసిగా ఉన్న చేతుల్ని మాత్రం ఇంకా పారాని మెయిన్ చాలా ఇంపార్టెంట్, అట్రాక్టివ్గా కనిపించేది మెయిన్ పారాని కాబట్టి సో పారాని అయితే మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. సో హ్యాండ్స్కి, లెగ్స్కి ఎక్కడెక్కడ గ్యాప్ ఉంది, నాకు ఎక్కడెక్కడ హైలైటింగ్ చేయాలనిపిస్తుంది అక్కడంతా అయితే చేస్తున్నాను. ఇది అయిపోయాక ఇంకా పంచకి కుచ్చులు కూడా పెట్టేసినాను. సో వైట్కి మెరూన్ బాగుంటుంది, మెరూన్కి వైట్ బాగుంటుంది, రెండు కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి సో ఇంకా ఆ కుచ్చులన్నీ పెట్టేశాక ఇంకా దీన్ని అయితే హ్యాండ్స్కి లెగ్స్కి కంప్లీట్ అయితే చేస్తున్నాను. అలాగే హ్యాండ్స్కి మొత్తము మన టిప్స్తో పాటు ఇంకా కొంచెం పామ్లో వెనక సైడ్ కూడా పెడితే బాగుంటుంది అనేసి అనుకున్నాను అనమాట. సో అందుకోసం ఇంకా పామ్కి వెనకాల మళ్ళీ లెగ్స్కి అన్నీ అయితే చేస్తున్నాను. సో ఇది నేను హ్యాండ్స్కి పారాని పెట్టకముందు ఉన్న వీడియో. సో పెట్టాక కూడా నేను మొత్తం కంప్లీట్గా చూపిస్తాను. ఇక్కడైతే ఓం అదంతా కూడా ఏం లేదు చేతిలో. సో ఇంకా పారాని అదంతా పెట్టేసి దాన్ని అయితే హైలైట్ అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కడెక్కడ నాకు కొంచెం ఇయర్స్కి కూడా ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది. ఇయర్స్ కూడా ఓం స్వస్తికి ఇలాంటివి ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం బొట్టు కూడా ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది, కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. సో అందుకోసం అనమాట. ఇప్పుడు ఏదైతే ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది కాబట్టి ఇంకా బ్యాలెన్స్ ఎక్కడైతే ఈ చందమామలు డాట్స్ ఉన్నాయో ఆ డాట్స్ అన్నిటి కూడా కొంచెం కంప్లీట్ చేసేస్తే అది ఇంకా మంచిగా నిండుగా కనిపిస్తాడు కదా. మనకి మెయిన్గా దేవుళ్ళు ఏంటి నిండుగా ఆభరణాలతో కనిపిస్తేనే అందంగా ఎక్కువ ఉంటుంది కదా. సో అందుకోసం అనమాట. ఇంకా బొట్టును కూడా కొంచెం హైలైటింగ్గా చేస్తున్నాను. కొంచెం నాకు ఆ బొట్టు కూడా తిలకం అదంతా ఏదైతే వాళ్ళు పెట్టిరో అదంతా నాకు కొంచెం చాలా మినిమల్గా అనిపించింది. ఐబ్రోస్ కూడా చాలా తక్కువ అనిపించింది నాకు, అది కూడా హైలైట్ చేయాలనిపించింది. కాకపోతే ఇంకా వద్దులే, వాళ్ళు ఒప్పుకోవట్లేదు కదా మా హస్బెండ్ వాళ్ళు, సో వద్దులే ఇంకెందుకు వాళ్ళు వద్దన్నాక అని అనిపించింది అనమాట. సో ఇంకా ఈ నోస్ కూడా చాలా బోసి బోసిగా అనిపిస్తుంది, అందుకోసమే కొంచెం దాన్ని లోటస్ లాగా వేసి హైలైట్ చేద్దామనేసి ఇక్కడ కూడా అయితే హైలైట్ చేస్తున్నా. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ చూస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నా అంటే రేపు మీరు ఎలాంటి ఇంట్లో వీడియో అయినా సరే జస్ట్ చాలా సింపుల్గా ఎక్కువ డబ్బులు పెట్టకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనేసి ఐడియాస్ కొంచెమైనా వస్తుంది కదా నా వీడియోస్ చూస్తుంటే, అందుకోసమే నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇది. నేను ఒక వీడియో అయితే తీసుకుందాము అని వీడియో తీసుకున్నాను, బట్ నా మొగుడు అంత ప్రాపర్గా అయితే ఈ వీడియో అయితే తీయలేదు. పర్లేదు, వచ్చిన కాడికి I'm happy. Thank you for watching.